Hello viewers, welcome back to our channel. మన పూజ గదికి సంబంధించిన మంచి టిప్ ఫ్రెండ్స్. వెండివైనా ఇత్తడివైనా అసలు ఏవైనా సరే ఎంత జిడ్డుగా ఉన్నా సరే ఇది ఈ టిప్పుతో చూడండి ఎంత తలతల మెరుస్తాయో. అసలు ఇక్కడ నేను వెండివి చూపించాను కదా, అవైతే ఎంత బ్లాక్గా ఉన్నది ఇక్కడ చూడొచ్చు మీరు తోమక ముందుకు. అసలు ఈ టిప్పు ద్వారా మాత్రం అసలు అద్భుతంగా మన పూజా సామాన్ని ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇంత సింపుల్ వాటితో కూడా ఈజీగా చేసుకోవచ్చు అని అసలు నిజంగా అద్భుతం అని చెప్పాలి ఇది. దానికోసం నేను పీతాంబరి తీసుకున్నాను. ఇందులోనే ఒక షాంపూ ఒక ప్యాకెట్ తీసుకోండి, 1 రూపీది. ఒక షాంపూ వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం నిమ్మకాయ పిండండి, అంతే, ఇంకా ఏమీ అవసరం లేదు. ఎటువంటి సర్పు, డిటర్జెంట్ ఏది అవసరం లేదు, సోపు కూడా అవసరం లేదు. సోపు లేకుండానే ఇలా తోమేయండి. నేను ఇప్పుడు మార్కెట్లో ఇవి బాగా వస్తున్నాయి కదా పూజ సామాన్ కానీ మన కిచెన్లో బౌల్స్ క్లీన్ చేసుకోవడానికి ఈ బ్రష్ మాత్రం చాలా బాగా పనిచేస్తుంది. ఇది యూజ్ చేసి తోమండి, చాలా చక్కగా పోతుంది. మీకు ఇక్కడ నేను చూపిస్తూనే ఉన్నాను. ఇవన్నీ చూడండి ఎంత నల్లగా జిడ్డు పట్టిపోయాయో. ఇవి నేను ఎక్కువ వాడను కాబట్టి లోపల డ్రాలో ఉంటాయి. ఇవాళ అన్నీ వాడేద్దామని తోమేద్దామని ఇంకా నేను తోముతున్నాను. ఇంకా వరలక్ష్మి వ్రతానికి ముందే అన్నీ శ్రావణ మాసంలో డైలీ పూజ చేసుకుంటాం కదా, ఇంకా ఇప్పటి నుంచి అన్ని పనులు మొదలు పెట్టుకుంటే అప్పటి వరకు అన్నీ అయిపోతాయి అని చెప్పేసి. అంటే రెగ్యులర్గా కొన్ని వాటినే వాడుతూ ఉంటాను, కొన్ని వాడనివి ఉంటాయి. ఇదంతా కూడా చూడండి ఎంత బ్లాక్గా ఉన్నదో. ఇది మొత్తం కూడా అసలు చాలా అసలు ఎంత రిజల్ట్ అనేది చాలా అద్భుతం అని చెప్పొచ్చు. చాలామందికి పూజ గది సామాను క్లీన్ చేయాలంటే అమ్మో ఈ జిడ్డు వదలదని ఒకటి ఉంటుంది. ఇది ఇలా అసలు ఇంట్లో ఒక్కటే పీతాంబరి ఒక్కటి తెచ్చుకుంటే సరిపోతుంది. ఏ షాంపూ అయినా వాడచ్చు. నిమ్మకాయలు కూడా కొన్ని పాడైపోయినవి కూడా ఉంటాయి కదా, అవన్నీ వేస్ట్గా బయట పడేయకుండా ఇలా చేయండి. నిజంగా నేను ఎప్పుడైనా పూజ సామాన్ క్లీన్ చేయాలంటే మామూలుగా చాలా టైమే పట్టేది. నేను ఈ టిప్ యూజ్ చేసిన తర్వాత ఈవెన్ హాఫ్ అన్ అవర్లో మొత్తం అన్ని తోమేయడం, కడిగేయడం, తూడ్చి పక్కన పెట్టడం కూడా అయిపోయింది. చాలా ఈజీగా అనిపించింది. మామూలుగా మనం ఎక్కువ ప్రెషర్ కూడా పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఇది ప్రెషర్ మామూలుగా మనం వేరే ఉత్తిగా సోప్ వేసి తోమినప్పుడు బాగా ప్రెషర్ పెట్టి రుద్దాల్సి వస్తుంది. చూడండి ఎంత మంచి క్లీన్గా అసలు వాష్ చేయముందుకే కనిపిస్తుంది ఎంత మార్పు అనేది మీరు చూడొచ్చు ఇక్కడ. ఇలాంటివి నేను ఒకరోజు పూజా సామాన్ స్టోర్కి వెళ్ళినప్పుడు కొంతమంది అడుగుతున్నారు వెండి సామాన్లు తోమేది, ఇత్తడి సామాన్లు తోమేది, ఏదో లిక్విడ్ కొనుక్కొని వెళ్తున్నారు. అమ్మ దీనికోసం కూడా అంత యూజ్ చేయాలా అనిపించింది. ఇలాంటి చిట్కాలు ఉన్నాక అలాంటివి కొనాల్సిన అవసరం లేదు. మనం ఇన్స్టాగ్రామ్లో కూడా చూస్తాం ఇవి పూజ సామాన్లు తోమడానికి ఇది వాడండి అది వాడండి అని చాలా వస్తుంటాయి రీల్స్లో.
ఇంకా కొంచెం షాంపూ మిగిలిపోయింది, కొంచెం పీతాంబరి వేశాను, ఇంకా కొంచెం షాంపూ మిగిలిపోయింది, ఎందుకు బయటపడేయమని చెప్పేసి అది కూడా వేశాను. ఇంకా నిమ్మ ముక్క కూడా ఒకటి కూడా మిగిలింది. అంటే కొన్ని ఎక్కువగా ఉన్నాయి కదా సామాన్లు, కొంచెం సరిపోదని చెప్పేసి ఇంకో కొంచెం కలిపాను. నిజంగా పర్ఫెక్ట్ తెలుసా, సెట్ అయిపోయింది ఇదైతే. ఇలాంటివి చిట్కాలు మన ఛానల్ని ఫాలో అవుతుండండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇలాంటి మరెన్నో మీకు ఈజీ పద్ధతిలో చేసుకోవడం చూపిస్తాను. ఇక్కడ చూడండి వెండి బౌల్ ఒకటి ఉంది, అది ఎంత నల్లగా అయిపోయిందంటే అసలు నేను ఎప్పుడు వాడను కూడా వాడను దీన్ని. ఎప్పుడు ఒత్తులు చేయడానికి ఇందులో నేను విభూది వేసుకుంటూ ఉంటాను. అయితే ఇక్కడ నుంచి శ్రావణ మాసంలో అమ్మవారికి ప్రసాదం పెట్టడానికి, పానకం గిట్ల పోసుకోవడానికి గ్లాస్ ఇవన్నీ హారతి ఇవన్నీ తోమేసుకొని పెట్టుకున్నాం అనుకో. ఇప్పుడు ఆషాఢంలో కూడా కొన్ని పూజలు చేసుకుంటాం కదా, వారాహి వస్తుంది కదా, వారాహి నవరాత్రులు, వాటి కోసం కూడా వాడొచ్చు అని చెప్పేసి ఇవన్నీ నేనైతే క్లీన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ చూడండి అంత బ్లాక్గా ఉన్నాయి ఈ వెండిది మాత్రం ఎంత క్లీన్ అయిపోయిందంటే, మీరు ముందు కడుగుతుంటే చూసారు కదా, అద్భుతం అనే చెప్పాలి. ఈ వెండి గ్లాస్ కూడా అసలు నల్లగా అయిపోయింది అసలు. అంటే నేను చాలా ఇయర్స్ నుంచి కూడా నేను వాటిని వాడట్లేదు, జస్ట్ మన పూజ గది కబోర్డ్ లోపల ఉన్నాయి అంతే. చూసారా ఎంత అసలు నేను ఎక్కువ అసలు అక్కడ షాంపే ఓన్లీ, అసలు సోప్ ఏమాత్రం వాడలేదు. అయినా కూడా ఎంత బబుల్స్ వస్తున్నాయి చూడండి, షాంపూలో వస్తాయి కదా. నిజంగా ఫ్రెండ్స్ మీరు ఎన్నైనా మీ ఇంట్లో ఎంత ఎక్కువ పూజ సామాగ్రి ఉన్నా ఈ మూడు కలిపి తోమేయండి, నిజంగా అద్భుతం. మీకు అందుకే కదా డైరెక్ట్ అవి ఎలా ఉన్నాయి, తోముతుంటే ఎలా అవుతున్నాయి, తోమిన తర్వాత వాష్ చేసిన తర్వాత కూడా ఎలా ఉన్నాయి అనేది కూడా మీకు పర్ఫెక్ట్గా చూపిస్తున్నాను. ఇంత మంచి సింపుల్ రెమెడీ చూసినప్పుడు మీ అమూల్యమైన ఒక లైక్ మాత్రం నా ఛానల్కి ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఈ వీడియో నచ్చింది, యూజ్ఫుల్గా ఉందనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీలాంటి వాళ్ళు అంటే ఇది మీకు యూజ్ అనిపిస్తే లైక్ చేయడం, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీది ఒక అమూల్యమైన సపోర్ట్ అనేది మాకున్నప్పుడు ఇంకా మంచి మంచి వీడియోస్, రెమెడీస్ అనేది మీకు అంటే మాకు ఒక ఎనర్జీ ఇచ్చినట్లు అవుతుంది. ఇక్కడ హారతి ఇచ్చేది కూడా చూడండి, ఇలాంటివి కొన్ని కొన్ని డిజైన్ ఉన్నాయి, తోమడానికి చాలామంది ఇబ్బంది పడుతుంటారు. కానీ ఈ బ్రష్ కూడా చాలా బాగా పనిచేస్తుందండి, చాలా చక్కగా రుద్దుకోవచ్చు. పీచు ఇవంటే నేను రోజు నార్మల్గా వాడతాను, కానీ ఇప్పుడు తోమి పక్కన పెట్టినవి అయితే ఎప్పుడూ రేర్గా వాడేటియే. ఇప్పుడు ఇది ప్రసాదం ప్లేటు ఇవన్నీ కూడా రెగ్యులర్గా వాడుతూ ఉంటాను. కానీ ఇప్పుడు చూపించిన మంగళహారతి ప్లేటు, అది పూజ బుట్ట, ఈ వెండి ఇవన్నీ చాలా తక్కువ వాడుతూ ఉంటాను నేను.
ఇది కూడా చూడండి, ఇవి ఇందులో రోజు దీపారాధన చేస్తే ఇవి కొత్తవే కానీ బాగా చేయటం వల్ల కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది కదా. ఇప్పుడు తోమినాక మళ్ళీ కొత్త షైనింగ్ అనేది వచ్చింది. అన్నీ తోమేశానండి. మీరు చూస్తున్నారు కదా ఎంత సింపుల్గా ఈజీగా అయిపోయిందో. ఇప్పుడు తోమడం అయిపోయింది, ఇంకా మొత్తం వాటర్ క్లీనింగ్ చేసేయడమే. ఇది నేను పూజ సామాన్ తోమే ముందు కూడా సింక్ మొత్తం సోప్తో బాగా రుద్ది సింక్ మొత్తం కడిగేసిన తర్వాతే నాకు ఇంకా ఇక్కడే వాష్ చేస్తాను. ఎందుకంటే బాల్కనీలో ఎప్పుడు బట్టలు వాషింగ్ మిషన్ మురికి నీళ్ళు అవన్నీ అంటే అనవసరమైన క్లాత్స్ కూడా అక్కడే వాష్ చేస్తూ ఉంటాం కదా అని చెప్పేసి పిల్లలు బ్రష్లు ఇట్లా అవంతా చేసుకుంటారు, అక్కడే ఉమ్ముతారు కాబట్టి ఇక అక్కడ చేయను, వాష్ చేయను. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు సింకులోనే చేస్తాను. ఎందుకంటే సింకు కూడా మనము వాడేసిన తర్వాత చాలా నీట్గా సోప్తో క్లీన్ చేసిన తర్వాత అప్పుడు నేను ఈ పూజ సామాన్ అనేది వాష్ చేస్తాను. ఇదంతా ఎప్పుడు కూడా నైటే చేసి పెట్టుకుంటాను నేను. మార్నింగ్ కల్లా ఫ్రెష్గా అన్నీ వాటర్ మొత్తం డ్రై అయిపోయి ఉంటాయి. అప్పుడు మంచిగా మనం పూజ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఎప్పుడైనా మార్నింగే చేసుకున్నాం అనుకో తడి తడిగా ఉండేసి మనం ఒత్తులు వేసినప్పుడు చిటపటలాడుతూ ఉంటాయి. ఎప్పుడైనా మనం ఈవినింగ్ కూడా మళ్ళీ స్నానం చేసిన తర్వాత, మేము ఎట్లాగో మార్నింగ్ చేస్తాం, ఈవినింగ్ వాక్కి వెళ్ళి వచ్చాక ఎలాగో స్నానం చేస్తాం కాబట్టి మళ్ళీ ఇంకా నేనైతే పూజ సామాను అయినా మనకు పూజ అందరికీ ఈ మధ్యకాలంలో ఒక సెట్ ఎవరికి ఉంటుంది చెప్పండి, ఎవరికైనా 2 2 3 సెట్లు ఉంటాయి. పూజ అయిపోయిన తర్వాత కూడా వెంటనే తోమేసుకోవచ్చు ఈజీగా. ఇలా అన్నీ కూడా తోమేస్తున్నాను. మరి నేను ఐశ్వర్య దీపం పెట్టాను కదా ఆ రోజు, ఆ మట్టి ప్రమిదలో సాటర్డే ఆ ఉప్పు అంతా ఈ సింక్లో వేసి వాటర్ తిప్పేశాను. దాని తర్వాత అవన్నీ కూడా తోమేస్తున్నాను. అన్నీ ఇంకొకేసారి తోమేశాను. అట్లా పూజ సామాన్లు ఒక్కొక్కటి తోముకుంటే మనకు ఇలాంటి ఈజీ టిప్స్ ఉన్నప్పుడు అన్నీ ఒకేసారి తోముకున్నాం అనుకో మనకి ఎటువంటి పని ఉండదు. చూసారు కదా ఫ్రెండ్స్, కడుగుతుంటే చూడండి ఎంత ఎంత షైనింగ్గా కనిపిస్తున్నాయో. బిఫోర్ ఎలా ఉన్నాయో ఆఫ్టర్ ఎలా ఉందనేది మీరే ఈ వీడియోలో చూస్తున్నారు కదా. చాలా యూజ్ఫుల్ అనిపించింది నాకైతే ఇదంతా కూడా. ఎప్పుడు నేను చూపిద్దాం అనుకుంటున్నాను కానీ ఎప్పుడు నాకు అంత అంటే ఎప్పుడు ఫాస్ట్గా లేట్ అయిపోతుంది, త్వరగా నైట్ పనులు చేసేసుకోవాలి అంటే నాకు నైటే ఎక్కువ పనులు ఉంటాయి, ఇంత టైం ఎక్కువ కుదరదు. అయితే ఇది సాటర్డే రోజు నేను క్లీన్ చేశాను, ఇంకా రేపు సండేనే కదా అని చెప్పేసి ఇంకా మొత్తం క్లీన్ చేసేటప్పుడు నేను మా పిల్లల్ని కొంచెం షూట్ చేయమంటే వీడియోస్ తీశారు. అంటే మిగతా టైంలో ఎప్పుడు తీయడానికి మనకు కుదరదు పనుల వల్ల, ఇంకా ఈ పూజ సామాగ్రి కడగడము ఇదంతా కూడా కుదరదు కాబట్టి ఎప్పుడు చూపించలేదు ఈ టిప్పు. ఈసారి ఎందుకైనా అన్నీ తోమేస్తున్నాను కదా, అన్నీ క్లీన్ చేసేటప్పుడు ఎక్కువగా ఉంటాయి కదా, చూపించడానికి కూడా బాగుంటుందని చెప్పేసి మీకు ఈ మంచి టిప్ని అయితే నేను అందజేస్తున్నాను ఫ్రెండ్స్.
ఇంక ఇవి మట్టి వాటికైతే ఇంకా సోప్తో తోమేసుకుంటే బెటరు మట్టి ప్రమిదలకు. ఇక్కడ చూడండి, వాష్ తర్వాత మొత్తం వాష్ చేశాను. వీటితో పాటు మట్టి ప్రమిదలు కూడా వాష్ చేశాను కదా, అవంతా వేరే సైడు ఇంకా ఆరబెట్టేశాను, మొత్తం వాటర్ డ్రై అయ్యేలాగా. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత షైనీగా ఉన్నాయో మీరే చూడొచ్చు. ఇక్కడ చాలా తలతలని మెరుస్తున్నాయి కదా, నాకే అనిపించింది. ఎందుకంటే నేను అన్నీ ఒకేసారి తోమాను కాబట్టి చూడడానికి చలే భలే అనిపించింది. ఇంకెన్నైనా తోమాలి, ఇంకా కొన్ని ఉంటే బాగుండేదని ఫస్ట్ టైం అనిపించింది. అంటే తోముతుంటే అసలు నాకు ఎటువంటి అంటే శ్రమలాగా అనిపించలేదు. మామూలుగా అయితే కొంచెం పనులు ఎక్కువ ఒత్తిడి ఉన్నప్పుడు ఎక్కువ శ్రమ అనిపిస్తుంది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.